ఓ పెద్ద మనిషి ఊళ్ళో పెళ్లి చేసేట. కులం వారు అందరూ పడిపడి నవ్వారు. ఒరే పెళ్లి అంటే అందరూ నవ్వాలరా, ఏడుస్తున్నారేమిటన్నారు. ఎందుకంటే ఆయన చేసిన విధానం అలా ఉంది. పిసిని కొట్టువాడు పిసిని కొట్టువాడు పెళ్లి చేస్తే కూతురికి ఎలా ఉంటుంది? ఎవడికి రూపాయి ఎవడు, పైగా అందరికీ ఇస్తాను ఇస్తాను. మరి పెళ్ళి అన్నాక బ్రాహ్మణులు పిలవాలి, బాజా భజంత్రీలు పిలవాలి, పందిళ్ళు వేసే వాళ్ళని పిలవాలి, పాకలు వేసే వాళ్ళని పిలవాలి, వంట వండే వాళ్ళని పిలవాలి, వడ్డించే వాళ్ళని పిలవాలి, ఆడపడుచుల్ని పిలవాలి, హారతి ఇచ్చే వాళ్ళని పిలవాలి. ఎన్ని ఉన్నాయి ఇందులో. ఇప్పుడు ఆడపడుచు హారతి పళ్ళలో డబ్బులు అయిపోతే ఆడ ఆడపడుచు కూడా రాదు. తమ్ముడు పెళ్ళికి కూడా నాకు వెయ్యి రూపాయలు ఎవరా అని అడుగుతుంది. ఇదివరకంటే వెయ్యి, ఇప్పుడు యాభై వేలు లక్షాను. అంచేతను అంతా డబ్బుమయమైన ప్రపంచంలో ఎవరు ఏదో కొంత ఆశిస్తారు, సహజంగా, తప్పు కూడా లేదు. ఏ అంత కష్టపడి ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నప్పుడు ఊళ్ళో వాడు పది మంది, పది కులాల వాళ్ళు పది ఆశిస్తారు. పైగా భారతీయ సంస్కృతిలో విశేషం మీద ఒకళ్ళ ఇంట్లో పెళ్లి అంటే ఊళ్ళో పది కుటుంబాలకి ఉపాధి కల్పన. తాటాకులు తెచ్చేవాళ్ళు ఒకళ్ళు, పందిళ్ళు వేసేవాళ్ళు ఒకళ్ళు, స్తంభాలు నాటేవాళ్ళు ఒకళ్ళు, మరి ఇప్పుడు అవన్నీ డేరాలన్నీ కట్టేవాళ్ళు ఒకళ్ళు, వంట వండేవాళ్ళు, సరుకులు తెచ్చేవాళ్ళు, వండి వడ్డించేవాళ్ళు, పెళ్లి కూతురికి అలంకారం చేసేవాళ్ళు, గోరింటాకు పెట్టేవాళ్ళు, మండపం అలంకరించేవాళ్ళు. ఎంతమందికి ఉపాధి అంటే కరెంటు విద్యుత్ బల్బులు బిగించేవాళ్ళు. ఇప్పుడు కూడా చెప్పాలంటే పూర్వమేనా అంతే, ఇప్పుడేనా అంతే. హిందువుల పెళ్ళిళ్ళు కాస్త ఆర్భాటంగా ఎందుకుంటాయంటే ఏదో ఇతరులు అంటారు హిందువులకు ఆర్భాటం ఎక్కువ అంటాం, కానీ ఇందులో ఉద్దేశం ఏమిటంటే అది మన వాళ్ళు గ్రహించడం. డబ్బు ఉన్నవాళ్ళు ఎప్పుడు ఆర్భాటంగానే చెయ్యాలి, లేదా వాళ్ళ డబ్బులు ఎలా దొరుకుతాయి?
Gravity.
కోట్లు కోట్లు సంపాదించిన వాడు, ఒక వంద కోట్లు సంపాదించిన వాడు పది కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేయాలి కొడుకైనా కూతురికైనా. ఆ ఆస్తి తరుగుతుంది, పది మందికి మేలు జరుగుతుంది. ఆ పది కోట్లు పంచాంగా చాలా మందికి. కానీ మన కులంలో ఒకడు అలా చేశాడు కదా వంద కోట్లు ఉన్నవాడని, పది లక్షలు కూడా దగ్గర లేని వాడు అలా చేస్తే ఎలాగా? అక్కడ వస్తుంది తేడా సమాజం. మనం ఒకే కులం కావడం వల్ల నీ ఆర్థికమైన స్తోమత నా స్తోమత చూసుకోవడం మానేసి నీ స్థాయిలో నేను పెళ్లి చేస్తుంటే అప్పుల పాలవుతుంది. అంచేతను ఎప్పుడు ఈ ఖర్చుల విషయంలో మనం ఖర్చుల విషయం కదా, ఏ విషయంలో ఇతరులతో పోలిక పనికిరాదు. అలాగ ఒకడు డబ్బు ఉండి కూడా పిసిని కొట్టుతనంగా పెళ్లి చేశాడు. ఇంకా అందరూ ఇంకా మరి రకరకాలుగా ఏడుస్తారు వాడు డబ్బులు ఇవ్వలేదని. అన్ని ఏడుపులతోనే సాగితే ఒకరెవరు ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళు ఒళ్ళు మండి పద్యం లేరు. అన్ని ఏడుపులు ఏమన్నాయి, పెళ్ళిళ్ళు ఏమన్నారా ఇందులో? ఎవరెందుకు ఏడుస్తున్నారట? పెండ్లి పేరంటండ్రు పెనుకో కలకు నేడ్వ, బాజా భజంత్రీలు పప్పుకేడ్వ, హారతి రూకలగాడు బిడ్డలు నేడ్వ, కూలివాండ్రందరూ కూటికేడ్వ. హారతి రూకలగాడు బిడ్డలు నేడ్వ, కూలివాండ్రందరూ కూటికేడ్వ. అల్లుడనాథయం సత్తమామలు నేడ్వ, కట్నమ్ముకై గ్రామ కరణమేడ్వ, పెద్ద మొగండని పెళ్లి కూతురు ఏడ్వ, పిల్ల చిన్నదటంచు పెనిమిటేడ్వ, చాల్పుగా నిన్ని ఏడ్పుల సాగే పెండ్లి సరస తాళ్ళూరు లోపల విరసముగను. నర్ర పేరయ్య చేసే ఈనాటి గకక కులము వారెల్ల పడి పడి కూడినవ్వా. తాళ్ళూరులో నర్ర పేరయ్య అని ఒక ఆయన ఉన్నట్టు. ఎక్కడో తాళ్ళూరు ఉంది, గ్రామాలు లేకపోవడమే. అందులో నర్ర పేరయ్య అని పూర్వం ఎవరో ఉండేవారు. నర్ర ఇంటి పేరు, పేరయ్య ఆయన పేరు. ఆయన శుద్ధ పిసిని కొట్టువాడు.
వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళ వైభవాన్ని బట్టి మిగిలిన వాళ్ళందరూ అబ్బా పేరయ్య గారు ఇంటి పెళ్ళండి బ్రహ్మాండంగా చేస్తాడు మనకు పది రకాలు అని అనుకుని ఊళ్ళో బాజా భజంత్రుల దగ్గర నుంచి బ్రాహ్మణుల దగ్గర నుంచి అందరూ కూడా రకరకాలుగా ఏదో ఆశిస్తారు. మరి పెద్దవాళ్ళు ఇంట్లో పెళ్ళి మనకి ఏదో కాస్త ముట్ట చెబుతారు, దాంతో ఏదో మనం నెల గడుపుకోవచ్చు. మరి ఆ రోజుల్లో అలాగే ఉండేవారు. మరి సమాజం పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడి బతికారని ప్రభుత్వం మీద ఆధారపడి ఎవరూ బతకలేదు. ఇవాళ అన్నింటికీ ప్రభుత్వం మీద ఆధారపడుతున్నాం మనం. ప్రతిదీ ప్రభుత్వం ఎందుకు చేయలేదు, ప్రభుత్వం ఎందుకు చేయలేదు. అందుకే వాళ్ళు కూడా అది చేస్తాం ఓటేయండి, ఇది చేస్తాం ఓటేయండి అని ఓట్లు వేయించుకుంటున్నారు, ఏం చేయట్లేదు. నీతోటి నాకేం నిమిత్తం లేదు, నా బతుకు నేను బతకగలను, నా ఇల్లు నేను కట్టుకోగలను, నా తిండి నేను సంపాది, నా వ్యవసాయం నువ్వు జడగొట్టకుండా ఉంటే చాలు అని ప్రభుత్వానికి చెప్పాలి మనం. వాళ్ళు మనకి ఇచ్చేది ఏమిటంటే డబ్బులు ఉచితంగా ఇస్తే ఎన్ని సరిపోతాయి? అలా ఆశించకూడదు. ఆత్మాభిమానం కలిగిన భారతీయులుగా మన బతుకు మనం బతకాలి. నీ నీ మీద నేను ఆధారపడినా పర్వాలేదు, నా మీద నువ్వు ఆధారపడినా, ఇద్దరు కలిసి ప్రభుత్వమే ఆధారపడదు. అప్పుడే దోపిడీ ప్రభుత్వాలు తగ్గిపోతాయి. అప్పుడు వాళ్ళు ఓటు వేయడానికి వచ్చినప్పుడు సామాజిక ప్రయోజనాలు కొన్ని ఉంటాయి అందరికీ సంబంధించినవి. తెలుగు భాష, హిందూ ధర్మం, ఆర్థిక అభివృద్ధి, సర్వ సమానత్వం, ఇవన్నీ అవి అడుగుతాం వాళ్ళకి ఖచ్చితంగా, మీరు ఇవి చేయమని. మన వ్యక్తిగతమైన బతుకులకు వాళ్ళమే ఆధారపడుతూ ఉంటే అవి అడగడమే సరిపోతుంది మనకి. వాళ్ళు కూడా చక్కగా సమయానికి అవి ఇస్తామని చెప్తారు, తర్వాత ఎగ్గొడుతున్నారు. పూర్వం ఎలా ఆధారపడేవారంటే ఆధారపడిన వాళ్ళకి లభించకపోతే ఎలా ఏడిచేవారో చెప్పాడు, ఇది చూస్తే అది అర్థమవుతుంది. పెండ్లి పేరెంట్ అండ్రు పెను రై పెను కోకలకునేట్వ పేరెంట్ వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళు, వాళ్ళు అందరూ ఏం ఆశిస్తారు, ఆ ఫలానా పెద్ద ఆయన ఇంటో పెళ్ళండి, రెడ్డి గారు ఇంటో పెళ్లి, చౌదరి గారు ఇంటో పెళ్లి మనకి ఏదో పెడతారు అని పెద్ద పెద్ద పట్టు చీరలు, కంచి పట్టు చీరలు ఆశించారు. ఈయనేమో అందరికీనేమో కద్దరు కొట్టేట్టు పంపించాడు రైకులు కూడా జీవురుమాళ్ళలాగా, అవి ముక్కు తుడుచుకుంది కూడా సరిపోవు. మరి వాళ్ళు ఏడవరా? బాజా భజంత్రీలు పప్పు కేడ్వ సన్నాయి మేడం వచ్చారు అక్కడ, ఓ జగదేకరాయన అంటూ అంటున్నాడు, పాటలు పాడుకుంటాం. వాళ్ళు శుభ్రంగా వాయించేయండి వాయించేయండి తర్వాత ఇస్తామని, ఏమీ లేదు వాయింపే మిగిలింది. భోజనం పెట్టి వాళ్ళు డబ్బులు మాట పక్కనట్టండి. ముందు వాడు పాపం మధ్యాహ్నం ఒంటి గంట ఏదో అయింది, పొద్దున్నుంచి అలా పాపం ఆ తూతూ పాక వాడు అని కంఠనాళాలు తెగిపోతూ ఉంటాయి. ఒక కాఫీ నీళ్ళైనా పోయిపోతే అలాగా. ఏమైనా అడిగితే వస్తా వస్తాయి ఇంకో పాట వాయించండి అండి, ఏమిటి వచ్చేది ఆయాసం వస్తుంటేను. అందుకని బాజా భజంత్రీలు పప్పు కేడో చివరికి డబ్బులు ఇస్తాడన్నమాట దేవుడు, టీ నీళ్ళు కూడా ఇవ్వట్లేదు, ఇది ఎక్కడ గొడవరా. మరి ఆ వాయించే వాళ్ళకి వాగే వాళ్ళకి కాస్త టీ పోయిపోతే ఎలాగ? చలికాలంలో కాస్త టీ, వేసవికాలంలో కాస్త శీతల పానీయం పోస్తే శుభ్రంగా ఒక గంట మాట్లాడతాడు ఆవిడ. అందుకని వాళ్ళు అందుకు ఏడుస్తున్నారు. హారతిరు ఒకలాగా అడుబిడ్డలునే బాజా భజంత్రీలను పెళ్లి పేరంటే వాళ్ళు ఏడిచారంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆయన ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో పుట్టిన అమ్మాయిలు, వాళ్ళు వస్తే వాళ్ళకి హారతి రోకలు ఇవ్వడం మానేశాడు. హారతి పళ్ళెం ఇస్తే పెళ్లి కొడుకు అందులో పూర్వం ఏమో నూట పదహారులు వేసేవారు, ఇప్పుడు వెయ్యి నూట పదహారులు, పదివేలు పాతిక వేలు కూడా వేస్తున్నారు ఎవరు వస్తామందని బట్టి. మరి ఆ వెయ్యి రూపాయలు ఆడపడుచు ఆశించదండి అంటే ఆయన కూతురు కూడా ఆయన ఇవ్వడం అనమాట. పైగా ఆడబిడ్డలు ఆ రోజుల్లో ఎక్కువ మంది ఉండేవారు. అంటే అన్నదమ్ముల పిల్లలు, ఆయన కూతుళ్ళే కాదు, ఆయన తమ్ముడు కూతుళ్ళు, ఆయన తోడోళ్ళు గారి అమ్మాయిలు, వీళ్ళంతా ఆడపడుచులే. ఒక్క పెళ్లి కొడుకు కనీసం ఏడెనిమిది మంది అమ్మాయిలు, అక్కలు అక్కలు చెల్లెళ్ళు ఉండేవారు. వాళ్ళు కూడా సరదాగా మా తమ్ముడు పెళ్ళి మా తమ్ముడు పెళ్ళి వచ్చేవాడు. ఇంకా అందులో అన్నదమ్ముల పిల్లలు, సొంత తమ్ముడు పరాయి తమ్ముడు అనే భేదం లేదు, అందరూ వచ్చేవారు. ఐకమత్యం అంటే అదే. వాళ్ళు ఎవరికైనా రూపాయి ఇవ్వకుండాను బొట్టెట్టుకోండి మీరందరూ సుఖంగా సుఖంగా ఉంటాం, పది రూపాయలు ఇవ్వాలి కదా.
ఆశీర్వదించి పంపిస్తున్నాడు, ఎవరికి ఏమి ఇవ్వట్లేదు. కూలి వాండ్రందరూ కూటికేడ్వ, పందిళ్ళు వేసిన వాళ్ళు, పాకలు వేసిన వాళ్ళు, ఈ బల్బులు బిగించిన వాళ్ళు మేడం ఉన్నారు, వాళ్ళకి భోజనాలు లేవు ముందు అసలు. ఇక ఈయన భోజనమే పెట్టట్లేదు, డబ్బులు ఏమొస్తాడు బాబు అని వాళ్ళు ఏడుస్తున్నారు.
ഒരു
అల్లుడు అనాథయం చత్తమామలు నేడ్వ, సంబంధానికి వెళ్ళినప్పుడు తెలియని విషయాలు కొన్ని తర్వాత తెలిస్తే, పూర్వకాలం ఇలా ఉండేది వ్యవస్థ, తప్పదు. ఏదో పాపం దూర ప్రాంతం, ఫోన్లు లేవు ఇప్పట్లాగా, మనుషులు వెళ్ళేవారు. ఆ వెళ్ళిన వాడు కొన్ని తెలుసుకునేవాడు, కొన్ని మానేసేవాడు. ఆ ఏదో గొప్పవాడు గొప్పవాడని ఇచ్చేసారు. తీరా తర్వాత తెలిసింది ఏమిటి అంటే అతను దత్తుట, అసలు తల్లిదండ్రులు కాదుట వాళ్ళు అని తెలిసింది. అసలు తల్లిదండ్రులు కాకపోతే ఇప్పుడు ఆస్తి ఇస్తారో ఎవరో అనుమానం. ఎందుకంటే చట్టం ప్రకారం కన్న కొడుకు ఉన్నటువంటి హక్కు దత్తుడికి ఉండదు. కానీ ఏమో ఇస్తారా ఎవరు? అందుకని ఈ పిల్లలు ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, అల్లుడు అనాథ ఏం చత్తమామలు నేడ్వ, పెళ్ళి ఇంకా నాలుగు ఉందనగా ఈయన దత్తుట అనాథట ఎక్కడో దొరికేట తెచ్చుకున్నారట. ఈ విషయాలు తెలిసి తెలిస్తే అనాథట పిల్లని పెళ్ళి ఆస్తి ఇస్తారో ఎవరో తెర పిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నారో వాడు అడుక్కుతింటాడేమో అని వేళ అప్పుడు తెలిసింది ఆ విషయం. కట్నం ఒక ఈ గ్రామ కరణమేడ్వ, ఈ సంబంధం కుదురుతున్నాను ఉండ కరణం గారు ఆయన వచ్చేసి ఇంత పెద్ద సంబంధం కుదిర్చో ఏడు అనాథ సంబంధం, నా కట్నం నాకేమంటున్నాడు ఆయన. మరి పెళ్ళి అయిపోతే మళ్ళీ ఎవడో పలకడు, ఇంకా పెళ్లి కాకముందే వసూలు చేసుకోవాలి, లేకపోతే ఎవడు పలకడు. ఇది ఎలా ఉండగా అసలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాడు కూడా ఏడుస్తున్నాడు. పెద్ద మొగండి అని పెళ్లి కూతురు నేడ్వ, ఆ ఈ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఇరవై ఏళ్ళు తేడా ఉంది. అప్పట్లో అలా చేసేవాడు. అంత ముసలమ్మ కూడా ఇచ్చారు నాకని పెళ్లి కూతురు ఏడుస్తుంది, పైకి చెప్పుకోలేదు చిన్నపిల్ల. ఆ రోజుల్లో చెప్పే స్వతంత్రాలు లేవు. ఇప్పుడైతే ఆ గొడవ లేదు. పెళ్లి కాకముందే శుభ్రంగా ఏ నిశ్చయితాంబూలానికి ముందు తండ్రిని పిలిచి అమ్మ నాన్న నేను ఒకరిని ప్రేమించానని చెప్పేస్తాను. సరే ఒకరినే కదమ్మా సంతోషం, ఇద్దరు ముగ్గురు కాదు అప్పుడు సరిపెట్టుకో. ఇక ముందు ముందు ఇద్దరు ముగ్గురిని ప్రేమించానంటే మనం చేసేది ఏం లేదు. ఇది గొప్ప అదృష్ట వ్యవస్థ ఇది. అది పోయింది, ఇది వచ్చిందిగా, దీంట్లో అదృష్టాలు ఇవి. పీకమేకి వచ్చాక చెబుతారు నేను ప్రేమించాను, అదేదో ముందేనే ఏడవరు. అప్పుడు అలా కాదు, పాపం తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా ఏమన్నారు, ఏదో బాధపడేవారు అలాగే. అందుకని ఇరవై ఏళ్ళు పెద్ద మొగడు ముసలి మొగడు వచ్చేసి అని ఆ అమ్మాయి ఏడుస్తుంది. పోనీ వీడైనా సంతోషించారు కదా, పిల్ల చిన్నదట్టం చూపిన మీటి పెద్ద మనిషి కాని పిల్లలు చేశారు నేనేం చేసుకోవాలి పిల్ల అని వాడు ఏడుస్తాడు. ఇప్పుడు ఏం చేసుకోకపోతే రెండు ఏళ్ళు ఆగితే పనికొస్తుంది కదా, వాడు ఆలోచన అది కదండి, వాడు కూడా వాడిది. మొత్తం మీద వ్యవహారం ఎలా ఉంటుందంటే మన జీవితాలకి ఉదాహరణ అండి ఈ పద్యం. అసలు మనం ఎటువంటి వాళ్ళం అంటే అన్నీ సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి కెలుక్కుని ఏడుస్తూ ఉంటాం మనం. అంతా బాగుంది ఇంట్లో శుభ్రంగా అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. మధ్యలో కరెంటు పోయింది, పోనీయండి ఏమిటి కరెంటు ఏమిటో దిక్కుమాలిన కరెంటు పోవడమే, ఎప్పుడూ పోవడమే ఏమిటో. నేను టీవీ పెట్టేసరికే రాదు, నీకో ఉంది అందరికీ ఉంది ఇది, నేను ఎప్పుడు పెట్టినా పోవడమే. ఇలా తలుచుకుని ఏడవడం ఉంది, ఇది విచిత్రంగా ఉంటుంది అసలు నాకు. ఒక్కసారే జరిగింది, అస్తమానం జరగలేదే.
అంతా సుఖంగా ఉన్నా కూడా ఏదో ఒకటి తలుచుకుని ఏమీ లేకపోతే చూడండి ఏమిటో అప్పుడు ఐదేళ్ల క్రితం ఏం చే ఐదేళ్ల క్రితం కూడా ఇప్పుడు ఎందుకు అసలు ఇప్పుడు బాగానే ఉన్నాం కదా. మన అసలు ఈ మనస్సులో ఉందండి ఇదంతా. ఎప్పుడు దీనికి రాగద్వేషాలు, ఏడుపులు, పెడబొబ్బలు, గొడవలు, కేకలు కావాలి. ప్రశాంతంగా ఉండడం ఈ మనస్సుకి ఇష్టం లేదు. అది ఈ పద్యంలో ఉన్నది. ఎప్పుడు దేనికో దానికి ఏడుస్తూ ఉంటారు. లేకపోతే శుభ్రంగా సంబంధం కుదిరిన తర్వాత అల్లుడు అనాథ అని వీళ్ళు ఏడవడం ఏంటి, పిల్ల చిన్నదాన్ని వాడేవడం ఏంటి, మొగుడు పెద్దవాడని వీళ్ళు ముందు తెలియదు ఇవన్నీ. చాల్పుగా నిన్ని ఎడ్పుల సాగి పెండ్లి తా విర సరస తాళ్ళూరు లోపల విరసముగను నర్ర పేరయ్య చేసే ఈనాటి గకక ఈనాటి గకక నర్ర పేరయ్య చేసే ఈనాటి గకక కులము వారెల్ల పడి పడి కూడినవ్వా. మొత్తం మీద వాళ్ళ కులం వాళ్ళ చేసేవాళ్ళ బోడి.